బాధలు లేదా శ్రమలు లేదా కష్టాలు అనే పదం నేడు చాలామంది హృదయాలలో భయాన్ని కలిగిస్తుంది. కొందరు క్రైస్తవ జీవితం పూర్తిగా సౌకర్యం, ఆశీర్వాదం, విజయం, సమస్యలు లేని జీవితం అని అనుకుంటారు. కొందరు అదేవిధంగా బోధిస్తారు కూడా. దేవుని వాక్యము స్పష్టముగా మనము అనేక శ్రమల ద్వారా దేవుని రాజ్యములో ప్రవేశించవలెను అని చెప్పుచున్నది. రోజువారీ ధ్యానం. అట్టి శ్రమలను అనుభవించుటకు మనము నియమింపబడిన వారమని మీరెరుగుదురు. ఒకటి తెస్సలోనికయులకు మూడు నాలుగు. బాధలు లేదా శ్రమలు లేదా దుఃఖాలు అనే పదం నేడు చాలామంది హృదయాలలో భయాన్ని కలిగిస్తుంది. క్రైస్తవ జీవితం పూర్తిగా సౌకర్యం, ఆశీర్వాదాలు, విజయం మరియు సమస్యలు లేని జీవితమని కొందరనుకుంటారు. కొందరు అదేవిధంగా బోధిస్తారు కూడా. కాని దేవుని వాక్యం స్పష్టంగా చెబుతోంది, మనము అనేక శ్రమల ద్వారా దేవుని రాజ్యములో ప్రవేశించాలి. దేవుడు అపోస్తలుడైన పౌలును కలిసినప్పుడు ఆయన అననీయకు పౌలు గురించిన దేవుని ప్రణాళికను బయలుపరిచాడు. అప్పుడు దేవుడు ఏమి చెప్పాడో నీకు తెలుసా? ఆయన, నా నామము నిమిత్తము అతడు ఎంత శ్రమపడవలెనో నేను అతనికి చూపిస్తాను అని చెప్పెను. అంతేకాకుండా పౌలు తన పత్రికలన్నిటిలో చాలా చోట్ల తాను ఎదుర్కొన్న హింసలను గురించి ప్రస్తావించాడు. మరణదండన విధింపబడిన వారమైనట్టు దేవుడు అపోస్తలులమైన మమ్మును అందరికంటే కడపట ఉంచియున్నాడని నాకు తోచుచున్నది. మేము లోకమునకును దేవదూతలకును మనుష్యులకును వేడుకగానున్నాము. మేము క్రీస్తు నిమిత్తము వెట్రివారము, మీరు క్రీస్తునందు బుద్ధిమంతులు. మేము బలహీనులము, మీరు బలవంతులు. మీరు ఘనులు, మేము ఘనహీనులము. ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవారము, దిగంబరులము, పిడిగుద్దులు తినుచున్నాము, నిలువరమైన నివాసము లేకయున్నాము, స్వహస్తములతో పనికేసి కష్టపడుచున్నాము, నిందింపబడియు దీవించుచున్నాము, హింసింపబడియు ఓర్చుకొనుచున్నాము, దూషింపబడియు బతిమాలుకొనుచున్నాము. లోకమునకు మురికిగాను అందరికీ పెంటగాను ఇప్పటి వరకు ఎంచబడియున్నామున్నాము. దేవుని కొరకు జీవించే జీవితం శోధనలు లేని జీవితం కాదు. బదులుగా నిజమైన క్రైస్తవ జీవితం ఏమిటంటే, మనం దేవుని నామం కొరకు బాధను ఎదుర్కొన్నప్పటికీ ఆ బాధల ద్వారానే మహిమలోనికి నడిపించబడతాము. శ్రమ లేదా బాధ మాత్రమే క్రైస్తవ జీవితం కాదు, కానీ అది క్రైస్తవ జీవితంలో ఒక భాగం. ఇది మనల్ని దేవుని రాజ్యములోనికి నడిపించటానికి అవసరమైన మార్గం.
కాబట్టి శ్రమలు అనుభవించడానికి మనం నియమించబడ్డామని దేవుని వాక్యం చెబుతోంది. కష్టాలు, బాధలు లేదా పోరాటాల గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. కారణం ఏమిటంటే, ఈ విషయాల మధ్యలో కూడా దేవుడు నీతో ఉంటాడు. మీరు భరించగలిగే దానికంటే ఎక్కువగా మిమ్మల్ని శోధించడానికి లేదా పరీక్షించడానికి దేవుడు అనుమతించడు. శోధన లేదా పరీక్షతోక్షతో పాటు దానిని సహించేలా తప్పించుకునే మార్గాన్ని కూడా ఆయన చూపిస్తాడు. ఈరోజు మీరు విశ్వాసంతో ఎదుర్కొనే శ్రమలను సహించి వాటిని దాటి వెళ్ళినప్పుడు, రేపు మీరు అదే స్థలంలో మీ స్వంత కళ్లతో దేవుని మహిమను చూస్తారు. అప్పుడు దావీదు వలె, నేను నీ కట్టడలను నేర్చుకునేటట్లుగా నేను బాధించబడ్డాను, నాకు మేలు కలిగినది అని మీరు చెబుతారు.
క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. రెండవ తిమోతికి మూడు పన్నెండు. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు తండ్రి యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.